లైఫ్లో కొన్ని విషయాలు ఉంటాయి, చాలా అరుదుగా జరుగుతాయి. అదొక హఠాత్ పరిణామం లాంటిది అనుకోవచ్చు. అందులో ఒకటి ఆర్సీబీ జట్టు పురుషులైనా మహిళలైనా కీలకమైన స్టేజ్లో చోక్ అవ్వకుండా మ్యాచ్ విన్ అవ్వడం. నిన్న WPL ఎలిమినేటర్లో అదే జరిగింది. అసలు ఆశలే లేవనుకున్న స్థితి నుంచి ఆర్సీబీ అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చి డిఫెండింగ్ ఛాంపియన్స్ ముంబైని ఓడించి ఫైనల్కు దూసుకెళ్లింది. అది కూడా బౌలింగ్లో స్వల్ప లక్ష్యాన్ని కాపాడుకుంటూ ఆర్సీబీ 5 పరుగుల తేడాతో గెలిచింది. 136 పరుగుల చేసింగ్లో ముంబైకి ఆఖరి 3 ఓవర్లలో 20 పరుగులే కావాలి. అప్పటికే క్రీజ్లో బాగా సెట్ అయిన కెప్టెన్ హర్మన్ ప్రీత్, అమేలియా కర్ ఉన్నారు. ముంబై గెలవడానికే పుష్కలమైన ఛాన్సెస్ ఉన్నాయి. కానీ 18వ ఓవర్ చివరి బంతికి హర్మన్ను అవుట్ చేయడంతో మ్యాచ్ ఇంట్రెస్టింగ్గా మారింది. ఆ ఓవర్లో 4 పరుగులే వచ్చాయి. 19వ ఓవర్లోనూ 4 పరుగులే వచ్చాయి. ఓ వికెట్ కూడా పడింది. ఇక ఆఖరి ఓవర్లో అసలు ఒక్క బౌండరీ కూడా ఇవ్వకుండా ఆశా శోభన చాలా బాగా బౌలింగ్ చేసింది. ఫలితంగా ఆర్సీబీ 5 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ ఆఖరి 3 ఓవర్లు స్పిన్నర్లే వేయడం గమనార్హం. కానీ ఆర్సీబీని మరోసారి ఆదుకున్నది మాత్రం స్టార్ ఆల్రౌండర్ Ellyse Perry. మొదట బ్యాటింగ్ చేస్తూ 49 పరుగులకే 4 వికెట్లు, 6 రన్ రేట్ కూడా మెయింటైన్ చేయలేకపోతున్నారు. కానీ చివరిదాకా నిలిచిన పెర్రీ 66 పరుగులు స్కోర్ చేసింది. ఆర్సీబీ 135 పరుగుల కనీస స్కోర్ చేయడంలో సాయపడింది. ఆ తర్వాత బౌలింగ్లోనూ ఓ వికెట్ తీసింది. కానీ ఆ తర్వాత బౌలింగ్లో ఆర్సీబీ ఎక్కడా ఆశ కోల్పోకుండా చివరిదాకా అలా నిలబడడం చాలా ఆకట్టుకుంది. ప్రతి బౌలర్ తమ వంతు పాత్ర పోషించారు. ఎప్పట్లా చోక్ అవ్వకుండా ప్రెషర్ను బాగా తట్టుకున్నారు. కానీ ముంబై ఆపోజిట్ చేసింది. హర్మన్ వికెట్ పడగానే ప్రెషర్కు లోనై చేతుల్లో ఉన్న మ్యాచ్ను కూడా చేజార్చుకుంది. 17వ తేదీన ఢిల్లీ క్యాపిటల్స్తో ఆర్సీబీ ఫైనల్ మ్యాచ్ జరగబోతోంది. ఎవరు గెలిచినా సరే కొత్త ఛాంపియన్ రావడం పక్కా. గతసారి రన్నరప్తోనే సరిపెట్టుకున్న ఢిల్లీ గెలుస్తుందా లేక అటు పురుషులు సాధించలేని ట్రోఫీని ఆర్సీబీ మహిళల జట్టు సాధిస్తుందా అన్నది ఆసక్తికరంగా మారింది.